ఓకే, దానశీలము. దానశీలము అంటే ఇక్కడ శీలము అంటే గుణం అని, అంటే దాన గుణం. మనకు 10వ తరగతిలో తెలుగులో ఉన్నటువంటి మొదటి పాఠము దానశీలం అనే పాఠము. అంటే ఇక్కడ బలిచక్రవర్తి యొక్క దానగుణం కోసము ఈ పాఠంలో మరి ఇవ్వడం జరిగింది. ఈ పాఠం గురించి చూద్దాం. మరి దానశీలం పాఠం యొక్క కవి బమ్మెరపోతన. మరి ఈ పాఠంలో బలిచక్రవర్తి ఎవరు అంటే విరోచనుని కుమారుడు. ఇతడు ప్రహ్లాదునికి మనుమడు అయినటువంటి బలిచక్రవర్తి. అతను అసుర చక్రవర్తి, అంటే రాక్షసులకు రాజు. అతను ఉన్నటువంటి శక్తి వలన స్వర్గాన్ని ఆక్రమించేసాడు, స్వర్గలోకాన్ని ఆక్రమించాడు. మరి దేవతలందరినీ కూడా రకరకాలుగా ఇబ్బందులకు గురి చేస్తాడు. కొంతమంది దేవతలు స్వర్గలోకాన్ని వదిలి వెళ్ళిపోవడం కూడా జరిగింది. కాబట్టి ఆ దేవతలందరూ కూడా మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి వాళ్ళ యొక్క సమస్యను చెప్పుకున్నారు. ఈ విధంగా మరి బలి మమ్మల్ని రకరకాల ఇబ్బందులకు గురి చేస్తున్నాడు, మరి అతని నుంచి మమ్మల్ని మీరే కాపాడాలి అన్నట్లుగా చెప్పడం జరిగిందనమాట. సరే అని చెప్పేసి మహావిష్ణువు వాళ్ళకు మాట ఇచ్చాడు. వామనావతారం ఎత్తి మరి అతన్ని, అంటే అతని నుంచి మిమ్మల్ని కాపాడుతా అన్నట్లుగా మాట ఇచ్చాడు. సో కొంతకాలం గడిచింది. గడిచిన తర్వాత ఇచ్చిన మాట ప్రకారం మహావిష్ణువు వామనావతారం ఎత్తడం జరిగింది. అప్పుడు ఆ సమయంలో ఇక్కడ బలిచక్రవర్తి నర్మదా నది తీర ప్రాంతం లోపల యాగం చేస్తూ ఉన్నాడు. ఆ సమయంలో మహావిష్ణువు వామనావతారం ఎత్తాడు కదా, సో ఆ యాగం చేస్తున్న ప్రదేశానికి వెళ్ళి 3 అడుగుల నేలను దానంగా ఇవ్వమని కోరాడు. ఎవరిని? బలిచక్రవర్తి. అప్పుడు బలిచక్రవర్తి అక్కడ మహావిష్ణువు 3 అడుగుల నేలను దానం అడగగానే ఒక్క క్షణం ఆలోచించకుండా 3 అడుగుల నేలను నీకు ఇస్తానని చెప్పేసి మాట ఇచ్చాడు. అయితే అక్కడే ఉన్నటువంటి ఎవరు? శుక్రాచార్యుడు. ఈ శుక్రాచార్యుడు మహావిష్ణువు ఎవరిక్కడ సరే బలిచక్రవర్తి యొక్క గురువు శుక్రాచార్యుడు. అయితే ఈ వచ్చినటువంటి ఆ మహావిష్ణువు ఆ మాటల్లో అంటే ఏదో మోసం ఉందని గ్రహించిండు అనమాట. గురువు కదా, మరి శిష్యుని యొక్క మేలు కోరుతాడు గురువు.
కాబట్టి ఏదో మోసం ఉందని గ్రహించి శుక్రాచార్యుడు ఏమనంటే, అయ్యా బలి, నువ్వు మాట ఇవ్వద్దు, అంటే ఇచ్చిన మాట కట్టుబడి ఉండాల్సిన అవసరం లేదు అన్నట్లుగా చెప్పడం జరిగిందనమాట. అంటే మన పాఠం కంటే ముందు జరిగినటువంటి ఇదొక పాఠం యొక్క నేపథ్యం అంటాం కదా. సో బిఫోర్ ఇదంతా జరిగిందనమాట మనం. సో మరి ఇచ్చిన మాట కోసం కట్టుబడి మరి శుక్రాచార్యుడు ఎలాంటి విషయాలు చెప్తున్నాడు, మరి ఆ మాటలను కూడా లెక్క చేయకుండా మరి ఏ విధంగా ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాడు, మరి ఇద్దరి మధ్యన సంభాషణ ఏం జరిగింది అనేది మన పాఠం, దానశీలమైనటువంటి పాఠం. సో పాఠంలోకి మనం తెలుసు, మొదటి పద్యం కులమున్ రాజ్యం అనేటువంటి పద్యంతో మనకు ప్రారంభమవుతుంది. అంటే ఇక్కడ బలిచక్రవర్తి యొక్క గురువు అయినటువంటి శుక్రాచార్యుడు చెప్తున్నాడు ఏమని, అయ్యా బలిచక్రవర్తి, వచ్చినవాడు సాక్షాత్తు అయిన మహావిష్ణువు, మరి నీ కులాన్ని, రాజ్యాన్ని, నీ వంశాన్ని, నీ తేజస్సును కాపాడుకో. తను 3 అడుగులతోటి పోయేటటువంటి వ్యక్తి కాదు, మరి ఆయన నిజ రూపంలోకి మారిపోతాడు, మరి విశ్వరూపాన్ని చూపిస్తాడు, మరి ఈ బ్రహ్మాండం మొత్తం నిండిపోతాడు. మరి ఆ సమయంలో అతను ఎవరైనా ఆపుతారా? ఎవరు ఆపలేరు అన్నమాట. కాబట్టి మన పద్యంలో అంటాడు, నా మాట విను, ఏమని ఇక్కడ వలది దానము గీనమున్ అంటే ఏంది, దానం వద్దు ఏమొద్దు, ఇక నుంచి ఆ బ్రహ్మచారిని పంపించి వేసే అన్నాడు. అంటే వలది దానము గీనము అంటే ఇక్కడ గురువు బలిచక్రవర్తి ఎవరు, శుక్రాచార్యుడు కోపంగా ఉన్నాడని అర్థమవుతుంది మనం. ఎందుకు దానము గీనము అని అంటున్నాడు. చూడండి, మన అమ్మగారు మనం పిలిచింది అనుకోండి తినడానికి, మనం కోపంగా ఉన్నప్పుడు ఏమంటాం, నేను తిన గిన, నేను రాను గీను అంటాం. అంటే ఏంది ఇక్కడ ఒక పదానికి అర్థం ఉంది, ఇంకో పదానికి అర్థం లేదు. తిన గిన, రాను గీను అంటే కోపంగా ఉన్నప్పుడు ఇలాంటి పదాలు మన నోటి వెంట వస్తూ ఉంటాయి. అయితే ఇక్కడ శుక్రాచార్యుడు కూడా కోపంగా ఉన్నాడనమాట. అందుకనే దానం వద్దు గినమొద్దు, ఈ వచ్చినటువంటి ఆ బ్రహ్మచారిని ఇక్కడ నుంచి పంపించివేయు, నీ చెవుల ద్వారా జాగ్రత్తగా నా మాటలు విను అన్నట్లుగా శుక్రాచార్యుడు చెప్పాడనమాట. అప్పుడు ఆ మాటలు విన్నటువంటి బలిచక్రవర్తి ఏమంటున్నాడంటే, ఒక్క నిమిషం అలా ఒక క్షణం అట్లా కళ్ళు మూసుకొని ఒక్క క్షణం ఆలోచించి ఇమీడియట్గా మళ్ళీ సమాధానం చెప్తున్నాడు. ఎవరికి? శుక్రాచార్యునికి. అయ్యా గురువుగారు, మీరు చెప్పింది నిజమే, కానీ ఈ లోకంలో గృహస్థుల ధర్మం కూడా ఇదే కదా. అంటే ఏంది ఇక్కడ? అర్థము, కామము, కీర్తి, జీవనాధారం, వీటిలో ఏది అడిగినా ఇస్తానని చెప్పాను నేను. ఇప్పుడు నాకు ధనం మీద ఆశ లేదు. అంటే నా ప్రాణాలు పోతాయనో, నా రాజ్యం పోతుందనో, ఇంకా ఏవో నాకు సమస్యలు వస్తాయని చెప్పేసి నాకు ధనం మీద ఎటువంటి ఆశ లేదు. కాబట్టి ఇచ్చిన మాట నేను తప్పను అని చెప్తూ ఒక విషయాన్ని ఇక్కడ గుర్తు చేస్తున్నాడు శుక్రాచార్యునితో. ఏ విషయం అంటే, ఒకానొక సందర్భంలో ఈ భూమాత అంటే ఎటువంటి చెడ్డ పని చేసిన వ్యక్తినైనా సరే నేను భరిస్తాను, కానీ ఇచ్చిన మాట కట్టుబడకుండా ఎవరైతే మాట తప్పుతారో అలాంటి వాళ్ళను నేను మోయలేను అన్నదని భూమాత ఒకానొక సందర్భంలో బ్రహ్మతో పలికింది అనే విషయాన్ని ఇక్కడ బలిచక్రవర్తి గురువు అయినటువంటి శుక్రాచార్యునితో గుర్తు చేస్తున్నాడు. ఇంకా చెప్తున్నాడు గురువు గారు, ఏమంటున్నాడంటే, ఎవరు? బలిచక్రవర్తి అంటున్నాడు. ఏమంటున్నాడంటే, అంటే రైతులకు, అంటే రైతు ఎప్పుడు సంతృప్తిగా ఉంటాడు అంటే తన కొన్ని మంచి విషయాలు, అంటే ఉదాహరణ తీసుకున్నప్పుడు ఇక్కడ రైతులకు మంచి నేల ఉండాలి. మంచి నేల ఉంటే సరిపోతుందా? మంచి విత్తనాలు కూడా ఉండాలి. మంచి నేల ఉంది, సారవంతమైన భూమి అంటాం మనం. నేల ఉన్నంత మాత్రాన మంచి విత్తనాలు లేవనుకోండి, మరి మంచి దిగుబడి వస్తుందా? రాదు. కాబట్టి రైతుకు మంచి నేల ఉండాలి, మంచి విత్తనాలు కూడా ఉండాలి. అంటే రెండు, మంచి విత్తనాలు, సారవంతం నేల దొరకడం చాలా గొప్ప విషయం అది. అప్పుడు రైతు మంచి పంటలు పండిస్తాడు, అతనికి మంచి దిగుబడి వస్తుంది, అప్పుడు చాలా సంతోషపడతాడు ఎవరు? రైతు. అలాగే దాతకు తగినంత ధనము ఉంది, కానీ రిసీవర్ ఎవరైతే ఉన్నారో గ్రహీత, అతనికి కూడా తగిన అర్హతలు ఉండాలి. కాబట్టి అలాంటి ఉత్తమమైనటువంటి గ్రహీత దొరకడం కూడా కష్టమే కదా. కాబట్టి నాకు ఇప్పుడు నేను అదృష్టవంతుని, అందుకు ఒక గొప్ప వ్యక్తి వచ్చేసి 3 అడుగుల నేలను దానం అడిగాడు కదా, మరి నేను అదృష్టవంతుని అన్నట్లుగా అక్కడ రైతుకు సంబంధించిన విషయాలు చెప్తూ ఆ పోలుస్తూ గురువు అయినటువంటి శుక్రాచార్యునికి చెప్తున్నాను అనమాట విషయాలన్నీ కూడా. ఇంకా మనకి పద్యం ఇంకొక, ఇందాక కులమున్ రాజ్యం అని పద్యం ఉంది కదా, అది పువ్వుగుర్తు పద్యం. ఇంకొకటి నెక్స్ట్ కార్యరాజుల పద్యం ఉంది. ఆ పద్యంలో చెప్తూ దాన్ని, ఆ పద్యం యొక్క భావం తీసుకున్నప్పుడు అంటే ఇంకా చెప్తున్నాడు ఏమని, అయ్యా గురువుగారు, పూర్వకాలంలో చాలా రాజ్యాలు ఉన్నాయి, చాలా రాజ్యాలు ఉన్నాయి, రాజులు ఉన్నారు. అయితే వాళ్ళకి చాలా అహం ఉంది, గర్వంతో విర్రవీగిపోయారు అనమాట వాళ్ళు. కానీ వారు ఎవరు కూడా సంపదలను మూటగట్టుకొని వెళ్ళిపోయారా? కనీసం ప్రపంచంలో వాళ్ళ పేర్లు కూడా మిగలలేదు ఇప్పటికీ. ఎందుకు అంటే ప్రజల యొక్క అవసరం తీర్చలేకపోయారు గర్వం వల్ల. కానీ ఎవరైనా శిబి చక్రవర్తి, ఆయన తెలిసి ఇచ్చిన మాట కోసము కట్టుబడి ఉన్నాడు, ప్రాణాలు పోతాయని తెలిసినా కూడా ఆయన ఇచ్చిన మాట కోసం కట్టుబడిన విషయం మనకు తెలుసు, శిబి చక్రవర్తి. మరి అతన్ని నేటికి ఎన్నో సంవత్సరాల ముందు జరిగినటువంటి ఆ సంఘటనలన్నింటినీ కూడా, ఆయన యొక్క త్యాగ గుణాలని కూడా ఇప్పటికీ ప్రజలు మర్చిపోవట్లేదు కదా, మరి ఈనాటికి కూడా మరవలేదు కదా అనే విషయాన్ని కూడా ఇక్కడ ఎవరు బలిచక్రవర్తి తన గురువు అయినటువంటి శుక్రాచార్యతోటి ఇవన్నీ కూడా గుర్తు చేస్తున్నాడు. ఇంకా ఏమంటున్నాడు అంటే భగవంతుని చూడడం అనేది అంత తేలిక కాదు. ఎన్నో యజ్ఞాలు యాగాలు చేస్తే కానీ, ఒక మంచి పుణ్యకార్యాలు చేస్తే కానీ తప్ప మనం మహావిష్ణువుని చూడలేం మనం. అలాంటిది నేను ఏం చేయకపోయినా కూడా, మీన్స్ అంటే నేను ఎటువంటి యాగాలు కానీ తపస్సు కానీ చేయకపోయినా కూడా సాక్షాత్ మహావిష్ణువే అతను చిన్నవాడిగా మారిపోయాడు. అంటే ఎందుకు ఇక్కడ అల్పునిగా మారిపోయాడు. సాక్షాత్ మహావిష్ణువు కదా, చాలా గొప్పవాడు కదా. మన పాఠంలో వస్తుంది పొడవు పొడవున కురుచయ్ అని. ఇక్కడ కురుచ అంటే పొట్టివాడని ఇక్కడ మీనింగ్ కదా, అంటే అర్థమైంది అల్పునిగా మారిపోవడం. అంటే అంత గొప్ప మహావిష్ణువే సాక్షాత్ భగవంతుడు ఒక అల్పునిగా మారిపోయి 3 అడుగుల నీళ్ళని దానం అడుగుతున్నాడు కదా, మరి ఇంతకంటే నాకు ఏం కావాలి గురువుగారు అన్నట్లుగా ప్రశ్నిస్తున్నాడు. ఇంకా ఏమంటున్నాడు, మనకు ఆల్రెడీ ఇంకోటి చుక్క పద్యం ఉంది ఇదే పాఠంలో, నిరయంబైన నిబంధమైనటువంటి పద్యం ఉంది. సో ఈ పద్యంలో ఇంకా చెప్తున్నాడు, ఏమంటున్నాడు, అయ్యా గురువుగారు నాకు నరకం దాపురించినా సరే, నాకు ఈ బంధాలన్నీ కూడా ప్రాప్తమైపోయినా సరే, ఈ భూమండలం మొత్తం అదృశ్యమైపోయినా సరే, నాకు చెడు మరణం వచ్చినా సరే, నా వంశం మొత్తం నశించిపోయినా సరే, ఏమైనా కానీ నిజమున్ రానిమ్ము కానిమ్ము పో అంటాడు. అంటే ఏమైనా కానీ ఇంకా ఏమైనా జరగని బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఎవరు వచ్చినా కూడా, వచ్చిన వాళ్ళు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఎవరైనా కూడా నేను ఏదైతే మాట ఇచ్చానో ఆ మాట కట్టుబడి ఉంటాను, నా నాలుక అనేది వెనుకకు తిరగదు. అంటే ఏంది, ఇచ్చిన మాటకు నేను కట్టుబడి ఉంటాను, నేను మాట తప్పను అన్నట్లుగా చెప్పడం జరిగిందన్నమాట.
ఇంకా చెప్తున్నాడు, మానధనులు అంటే ఇక్కడ అభిమానమే ధనంగా కలిగిన వాళ్ళను మానధనులు అంటారు. అంటే వీళ్ళు ఏం చేస్తారు, ఇచ్చిన మాట కోసం కట్టుబడి ఉంటారు. వాళ్ళ దగ్గర డబ్బు చాలా ఉంది అనుకుందాం, అంటే ఆ డబ్బు పోతుందని తెలిసినా, పేదరికం వస్తుందని తెలిసినా, చివరికి ప్రాణం పోతుందని తెలిసినా కూడా ఇచ్చిన మాట కోసం కట్టుబడి ఉంటారు. వాళ్ళను మానధనులు అంటారు. సో ఆ విషయాలను కూడా గురుగారితోటి చెప్తూ ఉన్నాడు. ఇలా సంభాషణ జరుగుతూ ఉంది. అంటే బలిచక్రవర్తి గురువు గారు అయినటువంటి శుక్రాచార్యునికి ఇవన్నీ విషయాలు కూడా చెప్తూ ఉన్నాడు. మళ్ళీ సంభాషణ జరుగుతున్న సమయంలో మరి అక్కడ ఎవరెవరు ఉన్నారు? అక్కడ మహావిష్ణువు వచ్చాడు, అక్కడ వామనావతారంలో ఉన్నాడు. సో అక్కడ శుక్రాచార్యుడు ఉన్నాడు, బలిచక్రవర్తి, అంతా సంభాషణ జరుగుతుంది. ఇదంతా గమనిస్తున్నటువంటి ఎవరు? వింధ్యావళి. తను వింధ్యావళి ఎవరంటే ఇక్కడ బలిచక్రవర్తి యొక్క భార్య వింధ్యావళి. భర్త యొక్క కనుసైగను ఎరిగి, అంటే తెలుసుకొని, అంటే ఏంది, నా భర్త ఇంకా ఇచ్చిన మాట కట్టుబడి ఉంటాడు, మాట తప్పడు అన్నట్లుగా ఆ విషయాన్ని అర్థం చేసుకొని అతనికి 3 అడుగుల నేలను దానం చేయడానికి సిద్ధంగా ఉన్నని తెలుసుకొని గ్రహించినటువంటి ఆ ఇల్లాలు చెప్తాడు ఇక్కడ మన పాఠంలో. ఎలా ఉందామే? చంద్రబింబం వంటి, అంటే చాలా అందమైనటువంటి ముఖం అని చెప్పాడు. నెక్స్ట్ మరాలం వంటి నడక అన్నాడు. మరాలం అంటే ఇక్కడ హంస, అంటే అందమైనటువంటి నడక, హంస నడక కలిగినటువంటి ఆ స్త్రీ తను హేమఘటంలో అంటే ఒక బంగారు కలశం లోపల నీళ్లు తీసుకొని వచ్చిందనమాట. ఎందుకు? భర్త అయినటువంటి బలిచక్రవర్తి ఇంకా 3 అడుగుల నేలను దానం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు కాబట్టి అర్థం చేసుకున్నటువంటి ఆ ఇల్లాలు ఆ బంగారు కలశం లోపల నీళ్ళని తీసుకొని రావడం జరిగింది. అప్పుడు వామనునితో, అంటే వచ్చినటువంటి మహావిష్ణు ఉన్నాడు కదా, వామన అవతారంలో రావడం జరిగింది కదా, అతనితోటి బలిచక్రవర్తి అన్నాడు, అయ్యా బ్రహ్మచారి, ఇంకా రండి, ఇంకా ఆలస్యం ఎందుకు, నేను నీకు మాట ఇచ్చాను కదా, 3 అడుగుల నేలను దానం ఇస్తాను, నీకు మాట ఇచ్చాను కదా, దాని ప్రకారమే నీకు 3 అడుగుల నేల దానం చేస్తాను, ఇంకా నీ పాదాలను కడగనివ్వు అన్నట్లుగా చెప్పడం జరిగింది. అప్పుడు బలిచక్రవర్తి వామనుని యొక్క కుడి పాదాన్ని కడిగాడు. ఫస్ట్ మొదటగా కుడి పాదాన్ని కడిగాడు. అంటే ఈ పాదం అనేది దేవతల యొక్క మన సమస్యలు వస్తే తొలగించేదిగా మనం అర్థం చేసుకుంటూ ఉంటాం. కాబట్టి మొదటగా కుడి పాదాన్ని కడిగి ఆ తర్వాత ఎడమ పాదాన్ని కూడా కడగడం జరిగింది. కడిగి ఆ పాదాలు కడిగినటువంటి ఆ నీళ్ళతో నెత్తిపై చల్లుకున్నాడు. ఈ విధంగా బలిచక్రవర్తిని ఆ విధంగా చేతులు చాచి ఆ విధంగా పూజిస్తూ అప్పుడు అన్నాడు ఇంకా ఏమని, అయ్యా ఇంకా నీకు 3 అడుగుల నేలను దానం చేస్తున్నాను అన్నట్లుగా అతనికి తెలియజేసి ఇమ్మీడియట్గా ఆ దోషిట్లో అలా నీళ్ళు తీసుకొని 3 అడుగుల నేలను దానం చేశాడు. అంటే 3 నీళ్ళను దానం చేశాడు. అంటే ఏంది ఇక్కడ 3 అడుగుల నేలను నీకు దానం చేస్తున్నాను తీసుకో ఇంకా అన్నట్లుగా దాని యొక్క అర్థం అనమాట. అంటే కొన్ని నీటిని తీసుకొని తన చేతిలో దోషిట్లో నీళ్ళని తీసుకొని అతనికి ఈ విధంగా దార పోస్తాడనమాట. అంటే ఏంది ఇక్కడ నీకు దానం చేస్తున్నాను ఇంకా 3 అడుగుల నేలను, కాబట్టి ఇంకా నువ్వు ఈ 3 అడుగుల నేలను నువ్వు తీసుకో అన్నట్లుగా చెప్పాడనమాట. అప్పుడు ఈ విషయాన్ని తెలుసుకున్నటువంటి ఇక్కడ మనకి ఇస్తాడంటే ఇక్కడ పంచభూతాలు అంటాడు, ఇంకా 10 దిక్కులు అంటే ఇక్కడ నలువైపులా చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని ప్రాంతాల ప్రజలు, ఇతర రాజ్యాల ప్రజలందరూ తెలుసుకొని అతని యొక్క గొప్పతనం, అంటే అతను దానం చేసినటువంటి విషయాన్ని తెలుసుకొని అందరూ కూడా మెచ్చుకున్నారు, బలి బలి అని కూడా అతన్ని మెచ్చుకున్నారు అన్నట్లుగా మనకి పాఠంలో చెప్పడం జరిగింది. అంటే ఈ పాఠంలో మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇచ్చిన మాట కోసం కట్టుబడి ఉండడం. అంటే తనకు సమస్యలు వస్తాయని తెలుసు, గురువుగారు వద్దని చెప్తున్నాడని తెలుసు, తనకేదో సమస్య ఉందని అర్థమైపోయింది. అలాంటి సమయంలో కూడా మరి ఇచ్చిన మాట కోసం కట్టుబడి ఉండి మరి 3 అడుగుల నీళ్ళని దానం చేశాడు. కాబట్టి బలిచక్రవర్తి గొప్ప మహిత గుణాలు కలవాడు. కానీ మహిత గుణాలు అంటే ఇచ్చిన మాట కోసం కట్టుబడి ఉండడము, ఇతరులకు సహాయం చేయడము, కానీ గర్వం లేకుండా ఉండడం, ఇవన్నీ కూడా మంచి లక్షణాలు ఎవరికైతే ఉంటే వాళ్ళను మహిత గుణాలు అంటాం. మనకు ప్రశ్నలు రావడం జరిగింది బోర్డ్ ఎగ్జామ్లో, ఈ పదం ఉపయోగించి ప్రశ్న అడిగారు మనకు. బలిచక్రవర్తి ఒక గొప్ప మహిత గుణాలు కలవాడని మీ సొంత మాటల్లో రాయండి అన్నట్లుగా ప్రశ్నించడం జరిగింది. కానీ ఇది దానశీలం యొక్క పాఠం సారాంశం. అంటే ఈ పాఠంలో అసలు ఏం జరిగింది, ఏమైంది, మరి శుక్రాచార్యుడు ఏమన్నాడు, దానికి సమాధానంగా బలిచక్రవర్తి ఎలాంటి ఉదాహరణలు ఇచ్చాడు, ఏ విధంగా చెప్పాడు, మరి చివరికి 3 అడుగుల నేలను ఏ విధంగా దానం చేశాడన్నదే ఈ పాఠం. ఓకేనా? సో మరొక పాఠంతో మరొక వీడియోలో కలుద్దాం. నమస్కారం.